అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 11, 2025 శుక్రవారం, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఒంటిమిట్ట కోదండరామ కళ్యాణం. సూర్యోదయం ఉదయం 5:55, సూర్యాస్తమయం సాయంత్రం 6:15. తిథి శుక్ల చతుర్దశి రాత్రి 2:32 వరకు. తదుపరి పూర్ణిమ. నక్షత్రం ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం 2:56 వరకు. తదుపరి హస్త నక్షత్రం. యోగం ధ్రువం సాయంత్రం 5:44 వరకు. తదుపరి వ్యాఘాతం. కరణం గరజి పగలు 3:34 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము రాత్రి 12:07 నుండి 1:52 వరకు. అమృత గడియలు ఉదయం 6:51 నుండి 8:35 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.